నా పేరు Hari Babu. నేను ఒక సంవత్సరం కిందటి నుంచి ధన్వంతరి వాడుతున్నాను. ముప్పై కేజీలు బరువు అయితే తగ్గాను. ఈ తగ్గడం వల్ల బీపీ, షుగరు, మోకాళ్ళ నొప్పులు, ఆయాసం కూడా తగ్గింది. అయితే ఇది ఆరేడు సంవత్సరాల కింద నుంచి తెలిసినా సరే నేను అంతగా పట్టించుకోలేదు.
ఆ మెడిసిన్ పేరు కూడా చెప్పండి, మీరు ఎటు వాడారు.
ధన్వంతరి అదే అవన్నీ ఇప్పుడు అంటే ట్రైనింగ్లో చెప్తారు కదా, అవన్నీ కాకినాడలో ఉన్న మా అమ్మాయి ద్వారా నేను తెలుసుకొని కాకినాడలో కూడా దీని గురించి తెలుసుకోవడం వల్ల మా అమ్మాయి అయితే గత ఐదారు వేల పెట్టి వీళ్ళు ఇందులో మూడు వేల ఐదు వందల ఆఫర్ ఉంది కదా, ఆ ఆఫర్ మీద తీసుకుంటూ ఇంట్లో వాడుకునేవారు. మా పెదమనవడు నీళ్ళు కడుపు నీళ్ళు పోసుకున్నప్పుడు కూడా నార్మల్ డెలివరీ కోసం వాడించాం, బాగుంది. రెండో మనవడికి అస్తమాన అనారోగ్యం వస్తుంటే మీరు మా నీళ్ళలో కలిపిమ్మన్నారు రాంబాబు గారు, ఇవ్వడం జరిగింది. ఇది ఇవన్నీ బట్టి బరువు పెరిగిపోవడం వల్ల నేను ఇవి ఈ వాడి ఆరోగ్యం పొందిన తర్వాత రేట్ల విషయంలో నేను కంపేర్, ఎందుకంటే నేను ఇదివరకు నాకు ఒక అమెరికా కంపెనీ గురించి నాకు తెలుసు. ఇక్కడ కూర్చున్న వ్యక్తి మా బావ చోడవరం నుంచి వచ్చారు, అప్పట్లో వాళ్ళకి ఇచ్చాను. చోడవరంలో తల్లి పిల్ల హాస్పిటల్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీలో కూడా ఐదు ఆరు లక్షల ప్రొడక్ట్ ఆ రోజుల్లో నేను ఇవ్వడం జరిగింది. అయితే మరి ఈ రకంగా మరి ఉన్న తర్వాత క్యాన్సర్ క్యూర్ అయిందండి. అక్కడ సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు కూర్చున్న వ్యక్తి గుప్తా అనే వ్యక్తి మల్కాపురం నుంచి వచ్చారు, ముప్పై ఐదేళ్ల బట్టి తెలుసు నాకు. నన్ను చూసే వచ్చి వాడి ఒక పది మంది పేషెంట్లకు తను కూడా నాకు పరిచయం చేయడం జరిగింది. అందరికీ బాగుంది. నిన్న కూడా వాళ్ళ చిన్నత్త గారు తీసుకొచ్చారు క్యాన్సర్ అని చెప్పి నాలుగు రోజుల కిందట. అయితే శాంతి సినిమాల పక్కన పులపర్తి వారంటే పెద్ద పేరు అనమాట. వాళ్ళ ఇంటి అల్లుడు నాకు అప్పగించినప్పుడు మూడు నెలల కిందట ఆయనకి క్యా పది రోజుల్లో బతుకుతాడన్నట్టుగా చెప్పినప్పుడు వాళ్ళ ఫ్యామిలీలన్నీ మీరు దేవుడు అవుతారు మాకు, ఆయన కానీ క్యూర్ అయితే అని చెప్పేసి అంటే నాకు తెలిసింది చెప్పడం వరకు నేను చేయగలను, అంతకంటే నేను చేయలేని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళైతే నేనైతే ఏది కూడా ఇంటికి పట్టుకెళ్ళి మందులైతే ఇవ్వను, అలాగే ఇంటికి పట్టుకెళ్ళి చిన్న సబ్బు కూడా ఇవ్వబుద్ధి అయ్యింది నాకు. వచ్చి శనివారం పూట వచ్చి తెలుసుకుని అది మంచిందంటేనే నేను ఎవరికైనా ఇస్తుంటాను. అలాగే వాళ్ళ అన్నదమ్ములు నలుగురు అన్నదమ్ములు ఎస్కోట్లో ముగ్గురు అన్నదమ్ములు ఫ్యామిలీలతో వచ్చారు. ఉదయం పది గంటలకు వచ్చిన వాళ్ళు సాయంత్రం ఎనిమిది దాకా షావుకారులు దేన్ని నమ్మరు కనుక, నమ్మ నమ్మితే వదలరు కనుక వాళ్ళు అంత డెప్త్ దీన్ని తెలుసుకున్నారు. తెలుసుకొని ఆవిడ చెప్పి ఇప్పుడు కూర్చున్న బాబాయ్ వాళ్ళ మేనల్లుడికి అత్తగారు అనమాట, ఆవిడతో కూడా బాబాయ్ మాట్లాడిన తర్వాత వాళ్ళ వాళ్ళ తమ్ముడికి క్యాన్సర్ అని చెప్పి మెడిసిన్ మొన్న ఇప్పించారు. ఇక్కడ కూర్చున్న చెల్లారావు గారు కూడా అదే విషయం మీద మనం తెలుసుకొని వచ్చారనమాట. మంచి విషయం పది మందికి చెప్పుకోవడం మంచిదని. అయితే అక్కడ ఆయన ప్రేగు క్యాన్సర్ వస్తే తగ్గకపోగా లివర్ క్యాన్సర్ వచ్చిందని చెప్పారంట మొదట్లో మాట్లాడినప్పుడు. అది కీమోథెరపీలు అయ్యే, రేడియేషన్లు అయ్యే, ఆపరేషన్ అయ్యింది, తగ్గలేదు. ఫోన్ చేస్తే నాకు ఒకటే కూతురండి అని చెప్పారు అపరకోటీశ్వర్లు. అయితే మీ అమ్మాయి పెళ్లి చేస్తారండి, నేను చూసినంత బట్టికి వందల మందిని ఆరోగ్యాలు పొందిన వాళ్ళు నేను చూశాను.
నాలుగు తరాలు మీరు పిల్లలు చూస్తాం, మీ పిల్లలు మనవాళ్ళు చూస్తారు అనగానే ఆయన వచ్చారు, వచ్చి వాడారు. మొన్న ఐదు రోజుల కిందట ఎంతో సంతోషంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, Hari Babu గారు స్కానింగ్ రిపోర్ట్లు అన్నీ వచ్చాయండి, మూడు నెలల కిందటికి ఇప్పటికి చూసుకుంటే చాలా మార్పులు వచ్చాయని సంతోషించారు. అంతేకాదు కొన్ని లక్షల ఖరీదైన మిషన్ ఒకటి ఉంది, ఆ మిషన్ గురించి కూడా చెప్పాను, క్యాజువల్గా కొనేసుకున్నారు ఆయన. అంటే చెబుతున్నాను అనమాట దాన్ని, ఎందుకంటే మన నోటి మాట బయటికి చెప్పడం తప్పులేదు, తీసుకోవడం తీసుకోకపోవడం వాళ్ళ ఇష్టం అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఇది అంటే ఇందులో చెప్పుకోవాలంటే చాలా చాలా కిడ్నీ కిడ్నీ ఒకేసారి ఒకేసారి ఆ మధ్య ఏడుగురు ఫ్యామిలీలు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ మెడిసిన్లు తల ఇందులో ఉన్న ఒకటి కాదు రెండు కాదు కాదు వందల ప్రొడక్ట్స్ ఉన్నాయి. అన్నీ ఇంచుమించు రేట్లు నేను కంపేర్ చేసుకుంటే అక్కడ బయట మార్కెట్లో దొరికింది ఈ ఆరు నెలల ఆఫర్లో మనం చూసుకుంటే బయట దొరికేదానికి ఇక్కడికి కంపేర్ చేసుకుంటే ఎక్కువ కనిపించట్లేదు. ఎక్కువ కానీ బయట మార్కెట్లో కొనుక్కున్నవన్నీ మనం రేట్లు ఎక్కువ పెట్టి మనం తీసుకుంటున్నాం. అవి కూడా న్యాచురల్ కానివి. ఇక్కడ న్యాచురల్ అనేవి అతి తక్కువ ఖరీదు పడుతుంది. మీరు మీరు గమనించుకుంటే మీకు అర్థమవుతుంది. ఒక పేస్ట్ ఉంది, సెన్సిటివ్ అని చెప్తున్నారు, నూట నలభై రూపాయలు కొంటున్నారు. ఇక్కడ పేస్ట్ ఉంది, అది ఎంత పడుతుంది? మీరు ఐదు ఐదు నెలల ఆఫర్లో మీరు లెక్కేసుకొని చూసుకుంటే ఇంచుమించు ఒక డెబ్బై రూపాయలు పట్ట పడుతుంది ఆ లెక్కలు మీరు వేసుకుంటే. అది వేసుకుంటేనే దీన్ని వదలలేరండి. నేను చెప్పాను కదా, గత ఐదు ఆరు సంవత్సరాలు పెట్టి మూడు వేల ఐదు వందల మీద నేను కంటిన్యూ, అది కూడా నాకు ఇష్టం లేదు, ఈ వ్యాపారాల మీద ఇష్టం లేక దూరం అయిపోయాను. మా చిన్నమ్మాయి ద్వారా, కాకినాడ అమ్మాయి ద్వారా నేను మళ్ళా కొద్దిగా ఇందులోకి ముందుకెళ్ళడం జరిగిందనమాట అండి. మరి ఇలాంటి మంచి రిజల్ట్ రావడమే కాదు, ఈ దీని గురించి కూడా నేను వ్యవసాయం గురించి కూడా రమేష్ పాటల గారిని మొదట్లో విన్నవారు తెలుసు కదా, ఆయన వ్యవసాయం గురించి చెప్పినప్పుడు నాకు వ్యవసాయస్తులు ప్రతి ఒక్కరు ఉన్నారు కదా, తినేది విషయం కెమికల్తో తింటున్నారు కనుక ఆయన ట్రైనింగ్ ఒకసారి రమ్మన్నారు. రాంబాబు గారు వెళ్తే భూమిలో పండే ఎరువులు వేసేయడం వల్ల వానపాములు చచ్చిపోతున్నాయంట. ఆ వానపాములు ఏమవుతున్నాయి, ఈ నేచురల్ వేయడం వల్ల మనకే కాదు న్యూట్రిషను, వాన వాళ్ళకి కూడా కావాలి కనుక ఆ వానపాములు బతుకుతున్నాయంటండి. ఎలా బతుకుతున్నాయి? ఈ ఆ కెమికల్తో ఆ ఎరువులతో పాటు ఈ నేచురల్ కలపడం వల్ల ఆ వానపాములు సంతానోత్పత్తి కలిగి పిల్లలు ఎక్కువ కలిగి భూమి అడుగు లోపలికి వెళ్ళి ఖనిజ లవణాలు తీసుకొచ్చి చెట్టుకి అందిస్తున్నాయండి. కోళ్ళ ఫారాలకు బాగున్నాయంట, కోళ్ళ ఫారాలు బాగున్నాయి, చేపల చెరువులు బాగున్నాయి. అంటే అవన్నిటికీ కూడా మనకి న్యూట్రిషన్ ఎలాగ అవసరం వాటికి కూడా అవసరం అని అది కూడా రమేష్ పాటల గారు చెప్పాక అర్థమైంది. కానీ అంత శరీరం సహకరించాలి, పిల్లలు సహకరించాలి, మన వయసు సహకరించాలి. కనుక నేను ప్రస్తుతానికి ప్రజలకు ఆరోగ్యం ఇస్తే చాలు, నన్ను అడిగిన వాళ్ళకి మంచి చేస్తే చాలు అనుకొని చేస్తున్నాను. ఈ విషయాల మీద ఈ అవకాశం ఇచ్చిన వెంకట గారికి.
Okay okay. Very good.
Thank you, thank you అండి.
ఇప్పుడు లేదా?